హాయ్ ఫ్రెండ్స్, నా పేరు సిద్ధార్థ్ సాయి. నేను 4th class చదువుతున్నాను. మీ బర్త్డేనా ఒక మొక్క నాటండి. మీ ఫ్రెండ్ బర్త్డేనా ఒక మొక్క గిఫ్ట్గా ఇవ్వండి. రండి మన మొక్కలు చూసేద్దాం.
హాయ్ ఫ్రెండ్స్, నేను సిద్ధార్థ సాయి వాళ్ళ అక్కను వచ్చేసాను. ఇదేం మొక్క అనుకుంటున్నారా? ఇది మల్లెపూల చెట్టు అండి. చూడండి ఎంత బాగున్నాయో మొగ్గలు. ఇది వంకాయ చెట్టు. ఇప్పుడు మొక్కలు ఎందుకు చూపిస్తున్నామంటే, మొక్కలు నాటడం వల్ల మనం ఎంత ఆరోగ్యంగా ఉంటామో మీకు తెలుసా? మొక్కలు ఉండడం వల్ల మనకి వచ్చే కార్బన్ డైఆక్సైడ్ మొత్తం మొక్కలు తీసుకుని వాటిలో ఉన్న ఆక్సిజన్ మొత్తం మనలోకి నింపి మనల్ని ఆరోగ్యంగా చూసుకుంటాయి.
మా ఇంటి వంకాయలు.
ఇది నేను చెప్పాను, మీకు తెలిసింది కామెంట్స్ రూపంలో చెప్పండి, ఓకేనా? ఈ ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే like, share, subscribe and bell icon కూడా నొక్కడం మర్చిపోకండి ప్లీజ్.